రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ మాసంలో చాలా విషయాలు అనుకూలత కనిపిస్తోంది. సానుకూలంగా ముందుకు సాగుతాయి. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. కొన్ని నచ్చని కార్యక్రమాలు నుంచి కూడా మీరు బయటపడతారు. ఉద్యోగంలో కానీ లేకపోతే ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ మీకు కాస్త స్థానచలనం కనిపిస్తోంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రాజెక్టు విషయంలో మీకు సానుకూలత ఏర్పడుతుంది. ఒక ఇబ్బంది నుంచి మీరు బయటపడేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నవంబర్ మాసంలో ప్రధానంగా ఈ కార్తీక మార్గశిర మాసాలు దైవ సంబంధమైనటువంటి ఆరాధనకు అనుకూలమైనటువంటి ఈ మాసాలు రెండూ కూడా, ఈ కార్తీక మార్గశిర మాసాలు రెండు నవంబర్లో రావడం వల్ల మీరు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే మీరు ఈశ్వర దర్శనం చేసుకోండి. కనకదుర్గాదేవిని దర్శనం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ప్రధానంగా బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. యాభై నుంచి అరవై శాతం శుభఫలితాలకు అవకాశం కనిపిస్తుంది. ఈ అనుకూల గ్రహాల గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో ప్రధానంగా అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ నెలంతా కూడా జన్మరాశిలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల అనుకోకుండా నూతన అవకాశాలు వస్తాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. మీకు రావాల్సిన ఆదాయం చేతికి అందుతుంది. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా అందుకోగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు కానీ ఇతరత్ర రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటున్నాయి. నూతన వ్యాపారాలను మీరు స్వీకరిస్తారు. నూతన వ్యాపారాల వల్ల మీరు లాభాలు అందుకుంటారు. వ్యాపార విస్తరణ అభివృద్ధి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీకు మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కలిసి వస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. అలాగే సమాజపరమైనటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు మీరు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. మీదినటువంటి శైలిలో మీరు చేసే కార్యక్రమాలకు మంచి గుర్తింపు, మం మీ ప్రతిభకు తగినటువంటి ఫలితాన్ని కూడా మీరు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కానీ, లేకపోతే పోటీ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కానీ సత్ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా సప్తమ వ్యయాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములో తులారాశిలో సంచరించడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఇంటా బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహాది కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీలతో కలిసి మీరు చేసే ప్రతి పని కూడా సత్ఫలితాలను ఇస్తుంది. సంతోషంగా ముందుకు వెళ్తారు. ఆదాయాన్ని అందుకుంటారు.
ఇక దశమ భావంలో ఎప్పటి నుంచో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కూడా ఆ సింహరాశిలోని కేతువు సంచరించడం వల్ల వృశ్చిక రాశి వారికి అది దశమ భావం కావడం వల్ల, వృత్తి భావం కావడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నీతిగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. మీ నిరాడంబరతకు తగినటువంటి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు, అధికారుల ఆశీస్సులు అందుకుంటారు. ఈ రకంగా మీరు సంతృప్తికరంగా ఈ దశమ కేతు వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు, కుజుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో ప్రతికూల గ్రహాలను పరిశీలించినప్పుడు ముందుగా దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నవంబర్ అంతా కూడా వ్యయములో తులారాశిలోను, తర్వాత జన్మరాశిలో వృశ్చిక రాశిలోను సంచరిస్తాడు. నవంబర్ నెల పదహారు వరకు తులారాశిలో ఉంటాడు. నవంబర్ నెల పదహారు తర్వాత వృశ్చిక రాశిలోనికి, జన్మరాశిలోనికి సూర్య భగవానుడు వస్తాడు. నవంబర్ నెల పదహారు వరకు అధికారుల యొక్క మనస్పర్ధలు, అంటే అధికారులతో అభిప్రాయ భేదాలు, అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. నవంబర్ నెల పదహారో తారీఖు సాయంత్రం తర్వాత మీకు తప్పనిసరిగా ఈ అధికారుల యొక్క సానుకూలత, అధికారుల యొక్క అభినందనలు, అధికారుల యొక్క అండదండలు మీకు పుష్కలంగా లభిస్తుంది. అయితే మీరు చేసే కార్యక్రమం నుంచి మరొక కార్యక్రమానికి మీరు బదిలీ కావడం కానీ, లేకపోతే మీరు పనిచేసే కార్యాలయం నుంచి ఇంకొక కార్యాలయానికి స్థానచలనం జరగడం కానీ, లేకపోతే నూతన ప్రాజెక్టు మీరు చేపట్టడం కానీ, నూతన యొక్క అధికారుల చేతిలో మీరు వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి రావడం కానీ, ఇది కూడా మీకు అభివృద్ధి పథంలో భాగంగానే ఉంటుంది, సంతోషదాయకంగానే ఉంటుంది. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి ఈ సూర్య భగవానుడు నవంబర్ నెల పదహారు వరకు కూడా ఒక స్థానచలనాన్ని, ఒక బదిలీని, ఒక పదోన్నతిని, ఒక సంతోషకరమైనటువంటి అవకాశాన్ని మీకు అందించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి ఈ వృశ్చిక రాశ్యాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి ఈ కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల ఒక రకమైనటువంటి పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, ఒక రకమైనటువంటి శ్రమను మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో ఒకానొక సందర్భంలో ముందంజ వేస్తారు, ఒకానొక సందర్భంలో వెనకడుగు వేస్తారు. అలాగే భూముల నుంచి, వాహనాల నుంచి ఇబ్బందులు వస్తాయి. కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలు వస్తాయి. కొంతమంది వ్యక్తులు చేసే పని మీకు నచ్చకపోవచ్చు. ఆ రకమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఖర్చులు కూడా పెరిగే సూచన కనిపిస్తుంది. శారీరకమైనటువంటి శ్రమ పెరిగే సూచన కనిపిస్తుంది. కష్టంతో కూడిన ప్రయాణాలు చేయాల్సిన వాతావరణం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో రైతులకి నష్టాలు వచ్చే సూచన ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వ్యాపారులకి ప్రతికూలత బాగా కనిపిస్తుంది. వాహనాలు చే ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది వృశ్చిక రాశి వారు.
ఇక వృశ్చిక రాశి వారికి తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈయన ఈ నెలంతా పంచమ భావంలో ఉంటున్నాడు. కాబట్టి కొంతమంది వ్యక్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా జన సహకారమే కాదు, పనివారి సహకారం కూడా మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పనివారు సహకరించకపోవడం వల్ల మీరే స్వయంగా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించాల్సి ఉంటుంది. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానంతో కూడా మనస్పర్ధలు వస్తుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. ఆత్మీయులతో ఒక రకమైనటువంటి నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆలోచనలు కలిసి రాదు. ఒక రకమైనటువంటి శ్రమ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మరి చతుర్థ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, చిన్న విషయాలకు కూడా ఎక్కువ మీరు కష్టపడేటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా సూర్య భగవానుడికి, కుజుడికి, శనికి, రాహువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఇక పంచమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించండి. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్య ఆరాధన మీకు మనశ్శాంతిని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే వ్యయంలోనూ జన్మరాశిలో ఉన్నటువంటి సూర్య దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోవడం వల్ల ఈ వృశ్చిక రాశి వారు నవంబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.